అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. జనరల్గా చపాతీస్, రోటీస్ అన్నిటికీ సైడ్ డిష్ బాగుంటేనే మనకి చపాతీస్ ఎంజాయ్ చేయగలం. సో ఇవాళ నేను మీకు రెండు బ్రహ్మాండమైన సైడ్ డిష్ రెసిపీస్ చూపించబోతున్నాను. సో రెండు ఇవేంటో ఎలా చేయాలో అప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ చేయడానికి నేను 600 గ్రాములు పుట్టగొడుగులు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక వెడల్పాంటి కడాయిలో నేను 3 టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, 1 టీ స్పూన్ అంత షాహీ జీరా వేయాలి. ఆ తర్వాత ఇందులో చిన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు వేసి 3-4 నిమిషాలు వేయించాలి. మీ దగ్గర ఒకవేళ షాహీ జీరా లేకపోతే మీరు మామూలు జీలకర్ర కూడా వాడుకోవచ్చు. సో తర్వాత నేను పొడవగా చీల్చిన 5 పచ్చిమిరపకాయలు వేసి కలుపుతున్నాను. ఉల్లిపాయలన్నీ ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఒక నిమిషం తర్వాత ఇందులో 6 మీడియం సైజ్ టొమాటోల ప్యూరీ వేసి కలపాలి. ఒకవేళ మీరు పావు కిలో పుట్టగొడుగులు యూస్ చేస్తుంటే జస్ట్ 2 టొమాటోలు వేస్తే సరిపోతుంది. mushroom క్వాంటిటీకి తగ్గట్టు మీరు టొమాటోస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి ఇందులో ఉన్న నూనె పైకి తేలేంత వరకు ఈ గ్రేవీని వేయించాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 3 టీ స్పూన్లంత కశ్మీరీ కారం వేసి కలపాలి. ఇప్పుడు mushroom స్లైసెస్ని ఇందులో వేసి ఈ మసాలా మొత్తం బాగా పట్టేట్టు కలపాలి. మష్రూమ్స్ ఎప్పుడు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి, అప్పుడే ఇవి తినడానికి బాగుంటాయి. ఒక 5 నిమిషాలు వీటిని ఇలా వేయించిన తర్వాత బాండీలో నేను 1.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. మీరు వాడే మసాలా మష్రూమ్స్ క్వాంటిటీకి తగ్గట్టు నీళ్లు కూడా అడ్జస్ట్ చేసి పోయాలి. సో ఈ పాయింట్లో నేను రుచి చూసి కొంచెం ఎక్స్ట్రా ఉప్పు వేస్తున్నాను. మీకు ఆల్రెడీ వేసిన ఉప్పు సరిపోతే వదిలేయచ్చు. సో ఈ కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం 10 నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయ్యి కనిపిస్తుంది. ఈ పాయింట్లో 2 టీ స్పూన్ల గరం మసాలా పొడి వేసి కలపాలి.
గరం మసాలా పొడి వేసిన తర్వాత గ్రేవీని ఇంకొక 3 నిమిషాలు మరిగించాలి. చివరగా ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, mushroom masala curry తయారైనట్టే. పొయ్యి కట్టేసి వెంటనే దీన్ని వేడివేడిగా రోటీ, ఫుల్కా, నాన్ లాంటి వాటిలతో సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే దీన్ని మీరు జీరా రైస్తో లేదంటే సింపుల్ పులావ్ లాంటి రైస్ రెసిపీస్తో హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు.
Mixed veg curry చేయడానికి ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో తరిగిన ఒక పెద్ద క్యారెట్ ముక్కలు, తరిగిన 8 బీన్స్, స్కిన్ తీసేసి తరిగిన ఒక పెద్ద బంగాళదుంప, తరిగిన అర క్యాప్సికమ్, కొన్ని కాలీఫ్లవర్ పువ్వులు వేసి ఒక 10 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత అరకప్ ఉడికించిన బఠానీలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చి 30% ఉడికేంత వరకు వేయించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటిని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 100 గ్రాములు తరిగిన పన్నీర్ వేస్తున్నాను. నేను ఇందులో 100 గ్రాములు మాత్రమే వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. పన్నీర్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. పొయ్యి కట్టేసి పన్నీర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలని వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన 3 టొమాటోలు వేస్తున్నాను. టొమాటోలు బాగా మెత్తగా అయ్యే వరకు వేయించాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కాశ్మీరీ ఎండు కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అంత బాగా కలపాలి.
మసాలా బాగా వేగింది కాబట్టి ఇందులో నేను ముందుగా వేయించి పెట్టుకున్న కూరగాయలు, పన్నీర్ని వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో సరిపడా నీళ్లు పోసి మళ్ళీ ఇదంతా మిక్స్ చేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి కూరని 10 నిమిషాలు ఉడికించాలి. వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఉడికాయి కాబట్టి
ఇప్పుడు దీనిలో నేను కొంచెం కసూరి మేతిని నలిపి వేస్తున్నాను.
అలాగే అరకప్ ఫ్రెష్ క్రీమ్ కూడా వేస్తున్నాను. చివరగా చిన్నగా తరిగిన కొత్తిమీరని వేస్తున్నాను. అంతే, చాలా యమ్మీగా ఉండే మిక్స్డ్ వెజ్ కర్రీని రోటీ లేదా పుల్కాతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.
రెండు బ్రహ్మాండమైన సైడ్ డిష్ రెసిపీస్ చూసారు. ఇది లంచ్ బాక్స్ కూడా మీరు పెట్టుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.